సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు బ్యాచిలర్ లైఫ్, bachelor Vantalu. సో మావాడు అటుకులు మర్రవత్తుండు. సో ఎట్లా ఎట్లా చేస్తాడు ఏం కథ అనేది కంప్లీట్గా ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. నాకైతే భయం అవుతుంది, ఎందుకంటే తిన్నాక మళ్ళీ వీడియో చేస్తే ఉన్నట్టు, లేకపోతే చూడరా అరే అట్లా అన్నట్టు. సో ఇది సంగతి. మావాడు ఎట్లా ఎట్లా చేస్తాడు అనేది కంప్లీట్గా చూపిస్తా. నాకైతే దాని గురించి ఏం తెలియదు. Okay right.
హే ప్రభు.
ఏం చేయాలి సార్? ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఆ దొడ్డటుకులు ఎట్లా చేయాలో?
చేస్తామండి. ఫస్ట్
ఫస్ట్ ఏం చేయాలండి?
మిర్చి కట్ చేసుకోవాలి. చాలా
ఆయన ఫేస్ని ఒకసారి ఇటు చూపెట్టండి.
మామూలుగా ఫేస్ చూపెట్టాలంటే ఖర్చు అవుతుందండి.
ఖర్చు అయితే మిరపకాయ పెడతాంలేండి. ఒకసారి ఇటు చూడండి, హాయ్ చెప్పండి మా కెమెరాకి.
హాయ్.
Hi, okay. మావాడు వచ్చేసి ఇప్పుడు ఏంటిది దొడ్డటుకులు చేస్తానని వేములవాడ అంతా తిప్పి తిప్పి పిప్పి చేసి ఇగో ఈ ప్యాకెట్ పట్టుకొని వచ్చినాం. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ షాప్ తీయలేరు కాబట్టి. ఇగో ఈ పల్లీల కోసం కూడా మొత్తం సగం సగం పొట్టు పొట్టు తిరిగినాం. మనోడు మిర్చి ఇదేంటిది కొత్తిమీర కడి చేసిండు, కడి చేస్తుండు, చేస్తాడట. మంచి ఎక్స్పర్ట్ మావాడు. చూద్దాం మరి ఎట్లా చేస్తాడు. ఇక
ఒక బగోని తీసుకోవాలండి.
బౌవన్ తీసుకొని
బగోని తీసుకొని ఫస్ట్ అటుకులను నానబెట్టుకోవాలి.
ఓకే, దాని తర్వాత ఏం చేయాలి?
దాని తర్వాత అటుకులను వడబోసుకోవాలి.
వాటర్ అంపేసుకోవాలా? అట్లా అయిపోద్ది అంతేనా? ఇక డైరెక్ట్ పోపేసుడేనా?
అంతే అయిపోయింది ఇక.
యాలకులు, లవంగాలు, ఈ ఇదేంటిది ఇది, అరే ఇది పేరు గుర్తుకొస్తలేదురా.
గవన్ వేయరా అవి వేయరు. అది ఏ పేరున్నా కానీ అవి వేయరు.
కస్తూర్ మేతి. ఓకే, కస్తూర్ మేతి అండ్ ఇది జీలకర్ర, ఆవాలు, ఇవి కొత్తిమీరలు, ఇవి మిరియాలు. సో ఇగో ఇది ఎల్లిపాయ.
మనం ఏదో ట్రై చేస్తున్నాం.
ప్రయోగాలు ఏం లేదు, పోపు దినుసులు మాత్రమే. అవి ఏమంటారు, ఉడత బత్తిగా దంచి అందుకే రెడీ చేసి పెడతా అంతే. సో నేనైతే చేయను, నాకు రాదు. కష్టం మరి నీ వంట. కానీ
ఇది లేదు కాబట్టి జస్ట్ అందాల కొద్ది అంతే.
ఫ్రెండ్స్, నేను ఇప్పటిదాకా దంచిన పోపు దినుసులు, వెల్లుల్లివి అన్నీ వేసేసిండు.
మిర్చి,
మిర్చి
ఘాటు ఘాటు మిర్చి వేడ.
కలుపుతుండు, పల్లీలు వేసిండు, చెప్పకుండా చేయకుండా నేస్తాడు నేను. ఫ్రెండ్స్ మావాడు తుమ్మిండు ఫ్రెండ్స్,
ఓహో.
తుమ్ముకుంటా వంట చేస్తాడు.
సో ఉప్పు వేస్తుండు మావాడు ఇప్పుడు. అంతగానం ఎత్తాడు తింటానికా లేకపోతే కుడిదిలకా?
अच्छा लगता है।
సో ఇప్పుడు పసుపు వేస్తుండు. పసుపు ఎంత ఎత్తుండంటే మొత్తం కుడిదిలకు పోయేటట్టే వేసిండు. పసుపు వేసే వరకు రంగు చూడండి ఎంత మంచిగా వచ్చింది. అటుకులు ఆరాలని ఫ్యాన్ కింద ఆరబోసిండు.
నిగ నిగ ఎలా ఆరిపోయినాయి. ఇలా ఆరిపోయినాక అటుకులు ఇందులో వేసేసి కలిపేసుకుంటే మన వేడి వేడి అటుకులు రెడీ.
ఓకే, ఇప్పుడు అటుకులు వేసేస్తున్నాడు మనోడు. ఒక లుక్ అయితే వస్తుంది. ఓకే, ఫైనల్ లుక్ ఇదన్నమాట. అటుకులు రెడీ అయినాయి. సో తిన్నాక చెప్తాము కుడిదిలాగా మరి తినడానికి పనిచేస్తాయి అనేది మీకు కొద్దిసేపట్లో చెప్తాం. చెప్పండి రాజుగారు, ఏదైనా చెప్తారా?
అటుకులు అయితే రెడీ అయినాయి.
ఓకే,
ఇప్పుడు ఏం చెప్పేది, తినడమే, ఓన్లీ తినడమే.
తినడమేనా? ఓకే ఫ్రెండ్స్, రివ్యూ ఇస్తాం తిన్నాక. ఫ్రెండ్స్ తిన్నాక చెప్తాం ఎట్లున్నది ఏం కదా అనేది. నెక్స్ట్ ఏంటంటే మావాడు కొత్తిమీర వేయలేడు, ఇప్పుడు ఎత్తాడు ఆ వేడి మీద మంచిగా తొందరగా కలిపేసేరా. సో ఇది ఫైనల్ లుక్. ఇక ఇప్పుడు మావాడు వంటకం చూపిస్తున్నాడు. ఓ వావ్, అమేజింగ్ అంటా అనుకున్నావా? తిన్నాక చెప్తా బిడ్డ. ఫ్రెండ్స్ ఫైనల్గా మావాడు వడ్డించుకుంటున్నాడు.
చూడండి, మా వాడు నాకు జిడ్డు లేకుండా నిమ్మకాయ పెట్టిండు.
ఓ వావ్, ఓ అమ్మో, ఫస్ట్ తినండి బాబు, తక్కువ తింటాడు.
మీ అందరు జిడ్డు తగ్గుతారని. ఓ వావ్, చాలా అద్భుతంగా ఉంది.
వావ్, నేను తిన్నాక చెప్తా. ఓకే, వావా,
తింటుండు మావాడు.
అంత మంచిదే కదా మరి, ఇవన్నీ వాళ్ళు తోముతారా?
నువ్వు ఉన్నావు కదా. ఫ్రెండ్స్, నేను అండినా మావాడు సాఫ్ చేస్తుండు. ఇదంతా ఇక సాఫ్ చేసుకుంటాడు నీట్గా. ఇప్పుడే మావాడు బాత్రూమ్ పోయి వచ్చిండు, ఉరికి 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 ఇక సాఫ్ చేస్తుండు మొత్తం.